అందరికీ జై హింద్. ఆగస్టు పదిహేను సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో ఎప్పుడుదంటే కువైట్ సిటీలో రెండు వేల పదహారుది అనమాట. అక్కడ అందరూ జెండా వందనం జరుగుతుంటే మన ఇండియన్స్ అందరూ వచ్చి అక్కడ జై హింద్ చెప్తారనమాట.
सबसे पहले मैं महामहिम राष्ट्रपति जी का संदेश आपको पढ़ के सुनाऊंगा।
అది రెండు వేల పదహారులో జరిగింది వీడియో అనమాట. ఆ వీడియో అందుకనే పెడుతున్నాను, యూట్యూబ్లో పెడదామని చూసి అలాగ ఎడిట్ చేశాను అనమాట.
कुछ हिंदी में होगा, कुछ इंग्लिश में होगा, और मेरे एक मलयाली दोस्त ने कहा थोड़ा मलयालम में भी पढ़िए।
అందరూ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ మన ఇండియా వాళ్ళు అనమాట, ఇంకెవ్వరూ కాదు, వేరే వాళ్ళు ఎవరూ కాదు. ఇది రెండు వేల పదహారు వీడియో అనమాట. స్వాతంత్ర దినోత్సవానికి అక్కడ మన వాళ్ళందరూ ఆగస్టు పదిహేనుకి అక్కడ వస్తారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. అన్ని దేశాల వాళ్ళు వస్తారు మన ఇంటికాడ, మన ఇండియా, కాశ్మీర్, బీహార్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, కలకత్తా, మొత్తం అందరూ వస్తారన్నమాట.
आ, मैं राष्ट्रपति जी का संदेश पढ़ूंगा इंग्लिश में। Fellow citizens, on the eve of sixty-ninth anniversary of our independence, I extend warm greetings to all my brothers and sisters in the country and abroad.
ముఖ్యంగా ఢిల్లీ వాళ్ళని, బూరి వాళ్ళని, ఒకటి కాదు, Hyderabad, Telangana, Kerala, మొత్తం అందరూ. ఆగస్టు పదిహేను అంటే చాలు మనకి గుర్తొచ్చేది. ఎందుకంటే అక్కడ Indian embassy, ఆ Indians ఎంబసీకి ఒక ప్రత్యేకత ఉంది.
As we celebrate our seventieth Independence Day, I respectfully bow to the heroes of our independence struggle, known and unknown, who fought, suffered, and sacrificed their lives to win freedom for us.
ఏంటంటే దాన్ని మన ఇందిరాగాంధీ గారు కువైటోళ్ళని ఎవరిని ఏం అడగకుండా ఇసుక, ఇటుకు, cement అన్నీ తీసుకొచ్చి ఆ Indian ఎంబసీని స్థాపించిందనమాట Indira Gandhi Congress ప్రభుత్వంలో ఉన్నప్పుడు. అంత కలగా ఉంటుంది లోపలికి వెళ్ళిన తర్వాత, అంత రాతి అనమాట. ఎర్ర భవనం కింద ఉంటుంది, అందుకనే ఎర్ర కోట కింద కలర్ కూడా ఎర్రగా వేసారనమాట.
Mahatma Gandhi's luminous leadership finally made the British quit India in nineteen forty-seven.
అది Indian embassy మన కువైట్ సిటీలో ఉందన్నమాట. అది మనం అక్కడికి వెళ్తుంటే మన జెండా చూస్తుంటే ఎంతో ఆనందం, ఉత్సాహం.
When we gained independence in nineteen forty-seven, nobody believed that India will survive as a democracy.
ఎందుకంటే మన జాతీయ జెండాలో ఉన్న కళ ఏ జెండాలకి ఉండదని నేను అన్నాను. కానీ మన జెండా చూసినప్పటికీ మన రోమాలో నిక్కబొడిచి అలా చూసినప్పటికీ ఇలా జై హింద్ సెల్యూట్ కొట్టనిపిస్తుంది అనమాట.
Yet, seven decades later, one and a quarter million billion Indians with all, with all their diversity have proved those forecasts wrong.
ఆ ఫ్లాగ్ని చూసినప్పటికీ మనకి సగం కడుపు నిండిపోద్ది ఆకలితో ఉన్నా కూడా. ఎందుకంటే దేశభక్తి అనేది మనుషులకి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ దేశభక్తి మనం దాన్ని మనం చూపించాలి, చూపింతే కానీ తెలియదు అనమాట.
The strong edifice of democracy built by our founding fathers on the four pillars of justice, liberty, equality, and fraternity has withstood several threats from both within and without and has grown from strength to strength.
అంత విధానం ఆనందం కూడా అనమాట. okay friends, చూడండి వీడియో నేను పెడతాను, ఓకేనా.
This is for the fifth time that I speak to you on the eve of Independence Day. In the past four years, I have seen with some satisfaction a stable and progressive democracy in full play, with peaceful transfer of power from one party to another, from one government to another, from one generation to another. Notwithstanding the different hues of political thought, I have seen the ruling party